Hi friends, welcome to A P TET and D S C ఛానల్కి స్వాగతం. క్వశ్చన్ నెంబర్ వన్, ఆంధ్ర వైభవం అనే గేయాన్ని రచించినది ఎవరు? Answer option C Kondepudi Lakshmi Narayana. Question number two, Matrubhumi అనే కథానికను రచించిన రచయిత ఎవరు? Answer option D Pavani Nirmala Prabhavati. Question number three, శతక సౌరభం అనే శతకాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి శతక కవులు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, నా యాత్ర అనే యాత్రా రచనను రచించిన రచయిత ఎవరు? Answer option A Bulusu Venkata Ramanaiah. Question number five, Sandesam అనే ఖండకావ్యాన్ని రచించిన కవి ఎవరు? Answer option C Gurram Jashuva. Question number six, పయనం అనే మాండలిక కథను రచించిన రచయిత ఎవరు? Answer option C Singamaneni Narayana. Question number seven, చైతన్యమూర్తులు అనే వ్యాసాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి రచయితల బృందం. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మేలిమలుపు అనే కథను రచించిన రచయిత ఎవరు? Answer option B Devulapalli Venkata Krishnasastri. Question number nine, Chiramalinyam అనే వచన కవితను రచించిన కవి ఎవరు?
Answer option D Sheikh Khaja Hussain. Question number ten. నాటి చదువు అనే ఆత్మకథను రచించినది ఎవరు? Answer option A Mamidipudi Venkata Rangaiah. Question number eleven. Samadrushti అనే గజల్ను రచించినది ఎవరు? Answer option A Paidi Teresh Babu. Question number twelve. Athidhyam అనే ఇతిహాసాన్ని రచించినది ఎవరు? Answer option B Tikkana Somayaji. Question number thirteen. కళా వారసత్వం అనే వ్యాసాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి రచయితల బృందం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్. చిరమాలిన్యం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ వచన కవిత. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్. మేలిమలుపు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి కథ. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్. సమదృష్టి అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి గజల్. Question number seventeen. Bhuvana Vijayam అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ సి సాహితీ రూపకం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్. అతిథ్యం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు?
ఆన్సర్ ఆప్షన్ సి ఇతిహాసం. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, కళా వారసత్వం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి వ్యాసం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, మేలిమలుపు అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ సి ఆత్మస్థైర్యం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, చిరమాలిన్యం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి మానవ విలువలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, నాటి చదువు అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యక్తిత్వ వికాసం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, సమదృష్టి అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ సమానత్వం. Question number twenty four, భువన విజయం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి భాషాభిరుచి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, ఆతిథ్యం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ సి అతిథి గౌరవం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, కళా వారసత్వం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ దేశభక్తి. Question number twenty seven, Andhra వైభవం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు?
ఆన్సర్ ఆప్షన్ డి గేయం. Question number twenty eight, Matrubhumi అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి కథానిక. Question number twenty nine, శతక సౌరభం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి శతకం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, నా యాత్ర అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ యాత్రా రచన. Question number thirty one, సందేశం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఖండకావ్యం. Question number thirty two, పయనం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి మాండలిక కథ. Question number thirty three, చైతన్యమూర్తులు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆప్షన్స్ కవిత, కథ, వ్యాసం, నాటకం. ఆన్సర్ ఆప్షన్ సి వ్యాసం. Question number thirty four, Andhra Vaibhavam అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్ రాష్ట్రకీర్తి, ప్రకృతి వర్ణన, దేశభక్తి, సామాజిక జీవనం. ఆన్సర్ ఆప్షన్ ఏ రాష్ట్రకీర్తి. Question number thirty five, Matrubhumi అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్ ప్రకృతి ప్రేమ, దేశభక్తి, రాష్ట్రకీర్తి, సామాజిక జీవనం. ఆన్సర్ ఆప్షన్ బి దేశభక్తి. Question number thirty six, శతక సౌరభం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్ దేశభక్తి, ప్రకృతి వర్ణన, నైతిక విలువలు, రాష్ట్రకీర్తి. ఆన్సర్ ఆప్షన్ సి నైతిక విలువలు.
Question number thirty seven. నా యాత్ర అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్: ప్రకృతి సౌందర్యం, నైతిక విలువలు, దేశభక్తి, జాతీయ సమైక్యత. ఆన్సర్ ఆప్షన్ డి జాతీయ సమైక్యత. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్. సందేశం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్: ప్రకృతి సౌందర్యం, కష్టజీవుల శ్రమ, నైతిక విలువలు, జాతీయ సమైక్యత. ఆన్సర్ ఆప్షన్ బి కష్టజీవుల శ్రమ. Question number thirty nine. పయనం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్: ఏ సామాజిక స్పృహ, బి ప్రకృతి సౌందర్యం, సి నైతిక విలువలు, డి జాతీయ సమైక్యత. ఆన్సర్ ఆప్షన్ ఏ సామాజిక స్పృహ. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ. చైతన్యమూర్తులు అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తంలో కలదు? ఆప్షన్స్: నైతిక విలువలు, సామాజిక స్పృహ, ప్రకృతి సౌందర్యం, స్ఫూర్తి సేవ. ఆన్సర్ ఆప్షన్ డి స్ఫూర్తి సేవ. Thanks for watching.